కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండేలు ఎవరూ లేరని, రాబోయే పదేళ్లు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డినే ఉంటారని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. భారాస నేత హరీష్ రావు, భాజపా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి మైండ్ గేమ్ ఆడుతున్నారని మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో విజ్ఞతతో వ్యవహరించాలని కోమటిరెడ్డి హితవు పలికారు.
కార్యకర్తలు లేరు, ప్రజలు లేరు, వాళ్ళకి అభ్యర్థులు లేక హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆయన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈ రోజు దీంట్లోనే ఐదు గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు విజ్ఞతతోని మాట్లాడండి. మీరు నేను ఒకటే చెప్తున్నా, మీరు ఐదు గ్రూపులు లేదు, ఏకనాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ షిండే, మేం కాదు. మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకొని ఏకనాథ్ షిండేని సృష్టించింది మీరు. ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి. మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టాను నీకు తెలుసా? మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు. ఒక జాతీయ పార్టీ, నువ్వు ఎల్పీ లీడరు, లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చిట్చాట్లో మాట్లాడుతుంది. ఈ నిమ్మటి పది మంది నువ్వు భట్టి విక్రమార్క, భట్టి విక్రమార్క అంటే మా గౌరవం. మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు. ఇవాళ మేము ఎవరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతోని ప్రజలకు సంజయ్ మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. రేవంత్ రెడ్డి గారు పదిహేను ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు, పదిహేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం. మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్చాట్లు పనికిరాని మాటలు బంద్ చేయరు. ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మన చెప్పిండ్రు. మీకు ఒక్క సీటు తెచ్చుకో చాలు, అంతే. ఒక్క సీట్ అన్న తెచ్చుకో పార్లమెంట్ ఎన్నికల, దానికి కోమటిరెడ్డి సిద్ధమే, దేనికంటే దానికి రెడీ.